అక్కినేని యువ సామ్రాట్ నాగచైతన్య శోభితా ధూళిపాల జంట వివాహానికి సిద్ధమవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే వీరికి సంబంధించిన ఏ అప్డేట్ అయినా క్షణాల్లో వైరల్గా మారుతుంది. ఇటీవల శోభిత తన పుట్టింట్లో పెళ్లి పనులు ప్రారంభించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. అయితే అవి మరి కొన్ని క్షణాల్లో మాత్రమే ఎంతో వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. వీరిద్దరి పెళ్లి ఇప్పుడు టాలీవుడ్లో తెగ వైరల్గా మారుతుంది. పెళ్లి ఎప్పుడు జరుగుతుందో అఫీషియల్గా ప్రకటన రానున్న డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో పలువురు బంధువుల సమక్షంలో గ్రాండ్గా జరగబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఇక చాలా కాలంగా మరి డెస్టినేషన్ వెడ్డింగ్ పేరుతో ఇతర రాష్ట్రాల్లో అలాగే ఇతర దేశాల్లో సెలబ్రిటీలు పెళ్లిళ్ళు చేసుకుంటున్న విషయం తెలిసిందే. మీడియాకి కూడా అనుమతి లేకుండా వాళ్ళంతా వివాహాలు చేసుకొని దీంతో కాస్త అభిమానుల నుంచి నిరాశ చెందుతున్నారు. అయితే మరి వీళ్ళ పెళ్లి మాత్రం అలా కాకుండా ఒకప్పుడు స్టార్ హీరోస్ చరణ్, ఎన్టీఆర్, బన్నీలు ఎంతో గ్రాండ్గా చేస్తున్న విధంగానే మన మరి చైతన్య శోభిత కూడా మన అన్నపూర్ణ స్టూడియోలో పెళ్లి చేసుకోవడం ఎంతో సంతోషకరమైన వార్త అంటూ కూడా అభిమానులు సైతం చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నాగ చైతన్య శోభిత పెళ్లి తెలుగు ప్రేక్షకులకు జీవితాంతం గుర్తుండే రేంజ్లో ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తుంది. ఇక చైతన్య సినిమాల విషయానికి వస్తే మరి తాడేల్ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి నాగ చైతన్య గారి ఒక్క పెళ్లి కార్డే ఒకే ఒక్క కార్డుకి 10,000కు పైగానే ఖర్చు వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి ఈ తరుణంలోనే నాగ చైతన్య శోభితల పెళ్లి ఎంత గ్రాండ్గా చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్నే లేదు.